వైసీపీ ఫైర్ బ్రాండు, మహిళా నేత అనగానే గుర్తొచ్చే పేరు నగరి మాజీ ఎమ్మెల్యే అలాగే మాజీ మంత్రి రోజా. అయితే వాస్తవానికి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కొన్ని వివాదాల్లో, కొన్ని అంశాల్లో రోజాకు చిక్కులు తప్పవు అనే ప్రచారం జరుగుతోంది. కాకపోతే Chandrababu నాయుడు గారి విష మాత్రం ఆ విషయంలో కాస్తంత వెనక్కి తగ్గుతున్నారు మహిళా నేతల విషయంలో అనేది ఒక ప్రచారం. వాస్తవానికి రోజా గారి మీద వచ్చే ఎలిగేషన్స్ కానీ, లేదంటే కొన్ని సందర్భాల్లో ఇప్పటికే వైసీపీలో ఉన్న కీలక నేతలను టార్గెట్ చేసి అరెస్ట్ చేసిన నేపథ్యంలో రోజాని అరెస్ట్ చేస్తారా, రోజాని ఏదో కేసులో జైల్లో పెడతారా, ఇలాంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఒకటే చర్చ. ప్రస్తుతం జైలుకి వెళ్ళిన వాళ్ళ వల్ల అలాగే బయటకు వచ్చిన వాళ్ళ వల్ల వాళ్ళు అనుసరించిన విధానాలను కూడా అధ్యయనం చేస్తుందట టీడీపీ. ఈ క్రమంలోనే Chandrababu కొత్తగా నమోదు చేసే కేసుల విషయంలో కాస్తంత ఆచితూచి వ్యవహరించాలని చెప్తున్నారట. ప్రధానంగా మహిళా నేతలను టార్గెట్ చేయాలి అనుకుంటే ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే మహిళా పక్షపాత ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటున్న టైంలో ఇప్పుడు రోజా మీద చర్యలు తీసుకుని జైలుకి పంపించడం వల్ల ప్రయోజనం ఏంటి, దానివల్ల ఎదురయ్యే ఇబ్బందులు ఏంటి అనేదే చర్చిస్తున్నారట. గతంలో కూడా అప్పట్లో స్పీకర్గా కోడెల శివప్రసాద్ ఆధ్వర్యంలో జాతీయ అసెంబ్లీ పేరుతో మహిళా ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. దీనికి రోజాని రాకుండా అడ్డుకున్నారు. ఇది అప్పట్లో ఆమెకు ప్లస్, ప్రభుత్వానికి మైనస్ అయ్యింది. ఈ చర్యలు, ఇలాంటి చర్యలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి అనేది అయితే చెప్తున్నారట Chandrababu నాయుడు గారు. అంటే వాస్తవానికి ఆమె మీద పెట్టే కేసు ఏంటి అంటే, క్రీడా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వైసీపీ హయాంలో ఆమె ఆంధ్ర పేరుతో కార్యక్రమాలు కొన్ని నిర్వహించారు, ఆడుదాం ఆంధ్ర పేరుతో. ఈ క్రమంలో యువ క్రీడాకారులు ప్రోత్సహించేందుకు కొన్ని ఆట పరికరాలు అంటే కొన్ని కిట్లు అయితే పంపిణీ చేశారు. వాటిలో నాణ్యత లేని ఆట వస్తువులు కొనుగోలు చేసి ఒకటి పాయింట్ ఏడు కోట్ల రూపాయల నష్టం కలిగింది దానివల్ల అనేది ప్రధానంగా ఆమె మీద ఉన్న అభియోగం. దీనికి సంబంధించి వాస్తవానికి ఈ కేసు కనుక నెత్తినేసుకుంటే విమర్శలు తప్ప వచ్చేది ఏమీ లేదు అనేది బాబు గారు ఆలోచనట. పైగా దీనికి సంబంధించి జరిగిన విచారణ అందిన నివేదికలో మంత్రి ప్రమేయం తక్కువగా ఉన్నట్లు కూడా తెలిసిందట. దీంతో రోజా విషయంలో కాస్తంత సైలెంట్గా ఉంటే బెటర్ అని అయితే ఆలోచిస్తుందట టీడీపీ.